హలో అండి. అందరికీ నమస్తే. Welcome back to our channel అండి. నేను రుచిత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇంకా మా తిరుమల సేవా ట్రిప్‌లో ఇది రెండో పార్ట్ అండి. ఈ గుడి వచ్చేసి బాట గంగమ్మ గుడి అండి. ఈ గుడి సేవా బిల్డింగ్ వెనకాల ఉందన్నమాట. ఇదివరకు నేను సేవా వీడియో పెట్టినప్పుడు కూడా నేను ఈ గుడిని చూపించాను. కాకపోతే కొత్తగా ఎవరైనా వెళ్ళేవాళ్ళుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని మళ్ళీ పెట్టాననమాట. ఇంకా శుక్రవారం కదా! అమ్మవారిని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మేమైతే పొద్దున్నే వచ్చామండి. కానీ ఇంకా పంతులు గారైతే అప్పటికి రాలేదు. అభిషేకం అది చేస్తారనమాట ఆ రోజు ఫ్రైడే కాబట్టి. మేమైతే ఇంకా అమ్మవారి చుట్టూ బయట నుంచే ప్రదక్షిణ చేసి దర్శనం అయితే చేసుకున్నాము. కాసేపు స్వామివారి ఉద్యానవనం పక్కనే ఉంది. అక్కడికెళ్ళి ఒక గంట సేపు పూలు కోద్దామని చెప్పి ఫస్ట్ అయితే అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాతయితే ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది స్వామివారి ఉద్యానవనం అండి. ఇది మాకేమి సేవ కేటాయించింది కాదు. మా అంతట మేము ఒక గంట సేపు ఎక్స్‌ట్రా సేవ కింద చేద్దాంలే స్వామివారి పూలు కోద్దాం అని చెప్పేసి ఈ ఉద్యానవనంకైతే వచ్చామండి. ఇది కూడా సేవా సదన్ బిల్డింగ్ 2 వెనకాల ఉంటుందండి. ఆ పక్క నుంచి బిల్డింగ్ పక్క నుంచి దారి ఉంటుందన్నమాట. స్వామివారి ఉద్యానవనంకి అదే దారి, అలాగే బాటగంగమ్మ గుడికి కూడా అదే దారి. నేను ఇంకా అవన్నీ చూపించలేదు మీకు వీడియోలో. అయితే ఇక్కడ కాసేపు మేము ఒక 2 అవర్స్ వరకు మేము ఈ పువ్వులన్నీ కోసామండి. చాలా బాగా అనిపించింది. ఈ పువ్వులు స్వయంగా స్వామివారికి మాలలు కట్టి స్వామివారి మెడలో వేస్తారంట ఈ గులాబీలతోని. ఆ తర్వాత కాసేపు మేము ఇవి కోసిన తర్వాత కాసేపు కూర్చున్నాము. తర్వాత మళ్ళీ మాకు బంతిపూలు గూడా కొయ్యమని చెప్పారు. ఆ బంతిపూలు గూడా కోసామనమాట. అవి వచ్చేసి డెకరేషన్‌కి వాడతారంట బంతిపూలు. వాళ్ళు ఫస్ట్ మాకొక చిన్న గులాబీ తోటలోకి పంపించారు. ఆ చిన్న గులాబీలు అయిన తర్వాత మళ్ళీ పెద్ద గులాబీలున్న తోటలోకి పంపించారు. అంటే సెపరేట్ సెపరేట్‌గా పెట్టాలంట అలాగా. ఈ తెల్ల గులాబీలు చూసారు కదా! ఎంత బాగున్నాయో. ఇవి స్వామివారికి అలంకారం చేస్తారట దండలు కట్టి, మాలలు కట్టి. అయితే ఒక్క విషయం అండి, ఎవరైనా సరే ఇలాగా కోయడానికి వెళ్ళేటప్పుడు ఆ పువ్వులు వాసన చూడడం కానీ, కళ్ళకద్దుకోవడం కానీ, అంటే స్వామివారి దగ్గరికెళ్తాయి కదా పువ్వులని చెప్పేసి కళ్ళకద్దుకోవడం, లేకపోతే వాసన చూడడం అలాంటివైతే చేయకూడదండి. చాలా తప్పు. స్వామివారికి సమర్పించే పువ్వులు కదా! మనం ఎప్పుడు కూడా అలాంటి పనులైతే చేయకూడదు. మీరు అనుకోవచ్చు మాకు తెలీదా మీరు చెప్పాలా అనేసి. నిజంగానండి కొంతమంది తెలియని వాళ్ళుంటారు కదా! వాళ్ళ కోసమే చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళకైతే నేనేం చెప్పట్లేదు. ఎందుకంటే దేవుడికి సమర్పించే పువ్వులు ఏవైనా సరే గబుక్కుమని ఇంట్లో అయినా సరే పూజ చేసేటప్పుడు స్వామికి ఇలా అమ్మవారి దగ్గరైనా స్వామికైనా పువ్వేయాలన్నప్పుడు కొంతమంది కళ్ళకద్దుకొని వేస్తుంటారు. నేనది చాలా సార్లు చూసాను చాలా మంది దగ్గర. మనం కళ్ళకద్దుకున్న తర్వాత ఇంకా స్వామివారికి సమర్పించడం అది చాలా తప్పండి. అలా చేయకూడదని చెప్పేసి నేను అది కొంచెం ఈ విషయం అయితే మెన్షన్ చేస్తున్నానిక్కడ అంతే. అలాగే కోసేటప్పుడు పొరపాటున కింద పడితే కూడా ఆ పువ్వులు కూడా వేయొద్దని చెప్పారండి వాళ్ళు. ఇంకా చూసారు కదా! మేము కోసిన పువ్వులనమాట ఇవన్నీను.
ఇవన్నీ ఒక సెక్షన్. ఓన్లీ గులాబీలు మాత్రమే కోసాం మేము. తర్వాత వచ్చేసి కాసేపు కొంచెం కూర్చోమని చెప్పారు. రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మేము బంతిపూలు కోసాము. అవి వీటికైనా ముళ్ళుంటాయి, చూసుకుంటూ కొయ్యాలి. కానీ బంతిపూలు అయితే తొందర తొందరగానే కోసేసాము. చాలా సాఫ్ట్ గా ఉంటాయి కదా. ఆ తర్వాత మేము బ్రేక్ మధ్యలో కొద్దిసేపు ఇలాగా ఫొటోస్ అవి దిగాము ఇక్కడ. అందరం కాసేపు వాళ్ళు ఆగమన్నారనమాట. కొంచెంసేపు ఆగండి, తర్వాత బంతి తోటలోకి వదులుతాము, అక్కడ కొద్దురు గాని అని చెప్పారు. అందుకని చెప్పి ఆ బ్రేక్ మధ్యలో మేము ఇలా ఫొటోస్ అవి దిగాము. ఇంకా ఉదయం 7:30 వరకు మేము స్వామివారి పూలు కోసిన తర్వాత మేము 8 o'clockకి మాకు కాజు నట్స్ ఉండేదండి సేవ. ఆ సేవకైతే మేము వెళ్ళిపోయాము. అక్కడైతే మేము ఏం ఫోటోస్ గాని, వీడియోస్ గాని ఏమి తీయలేదండి. ఎందుకంటే వాళ్ళు స్ట్రిక్ట్‌గా చెప్పారు. చెప్పినప్పుడు మనం వినాలి కాబట్టి మేము అక్కడ ఒక ఫోటో కూడా దిగలేదనమాట కాజు నట్స్ దగ్గర. దాని తర్వాత రోజు సాయంత్రం పూట ఇలాగా స్వామివారికి సహస్ర దీపాలంకరణ అయిన తర్వాత స్వామి అమ్మవార్లు ఇలా మాడవీధుల్లో అయితే రోజు ఊరేగించారండి. మేమున్న 7 రోజులు కూడా ఇలా చక్కగా చూడగలిగాము.
ఎంత చెప్తున్నారు?
టీలు సర్వే
త్రివేణి తాగండి.
డబ్బులు నువ్వు ఇచ్చావా?
ఏం కాదు, ఇగో పట్టుకో, తాగు. ఇగో కాఫీ తాగు.
సేవా సదన్‌కి దగ్గరగా ఉండే టీ షాప్ అండి ఇది. రోజు మేము ఉదయం, సాయంత్రం ఇక్కడే టీ అన్నమాట. సేవ వాళ్ళకి 10 రూపీసే. బయట ఎవరికైనా అయితే 15 రూపీస్. ఇంకా సేవ వాళ్ళకైతే 10 రూపాయలకి టీ అన్నమాట. రోజు ఇంక ఇక్కడే ఉదయం, సాయంత్రం కూడా ఇక్కడే కూర్చొని టీ తాగేసి అప్పుడు మేము సేవకెళ్ళాలన్నా, రూమ్‌కెళ్ళాలన్నా ఇక్కడి నుంచే వెళ్ళేవాళ్ళం.
వస్తలేదు.
అన్నీ చూస్తారట. చే
వస్తలేదండి.
కనిపిస్తున్నావా?
కట్టి ఇక్కడ ఎవరు కనపడట్లే.
అయ్యయ్యో,
కూర్చోరా.
అది సెట్ అవ్వట్లేదు కదా. నేను నిల్చొని ఉంటలే, అది సెట్ అవ్వట్లేదు.
డే మొత్తం టీలు తాగిందే చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో. ఇదొచ్చేసి కాజు నట్స్ దగ్గరండి. మేము కాజు నట్స్ సేవ వేశారని చెప్పాను కదా! అక్కడ అన్నమాట, ఆ బిల్డింగ్ వెనకాల. వాళ్ళే ఇస్తారు టీ. ఎందుకంటే నిద్ర వచ్చేస్తది. కాజు కట్ చేస్తూ ఉంటాం కదా! చేతిలో చాకులు కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి మధ్యలో బ్రేక్ ఇచ్చి ఇలా టీలు ఇస్తారు, మన నిద్ర పోవడానికి. అలాగే పాటలు అవి కూడా వేస్తారు స్వామివారివి. ఇంకా ఆ తర్వాత మా కన్నయ్య అండి. మేము నవనీత సేవకి వెళ్ళినప్పటి నుంచి కన్నయ్యకి బాగా అట్రాక్ట్ అయిపోయాం అనమాట. వెళ్ళినప్పుడల్లా ఒకసారి చూడి దర్శనం చేసుకోవాల్సిందే. ఈ వీడియో అయితే ఇంకా ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడ ఏమేమి చూడడానికి వెళ్ళాము, అలాగే కొండ దిగిన తర్వాత ఏమేమి చూడడానికి వెళ్ళాము, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.